రోజు రోజుకు దిగజారుతున్న టీడీపీ పరిస్థితి ముగ్గురు సిట్టింగ్ ఎంపీలది తలోదారి త్వరలో పార్టీకి కేసినేని నాని రాజీనామా గల్లా జయదేవ్ రామ్మోహన్ నాయుడు పోటీకి దూరం ఎంపీగా బరిలో నిలిచే వారి కోసం అన్వేషణ చంద్రబాబు టార్గెట్లు చూసి భయపడుతున్న నేతలు లోక్ సభకు పోటీ చేసేందుకు ముందుకు రాని అభ్యర్థులు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎంపీ అభ్యర్థుల ఎంపిక పెద్ద తలనొప్పిగా మారబోతుంది పైకి పార్టీలో దూకుడు కనిపిస్తున్నా క్షేత్ర స్థాయిలో మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి పార్టీ పరిస్థితి రోజు దిగజారిపోతుంది ఎల్లో మీడియా జాకీలు వేసి లేపినా ఆహో ఓహో అంటూ ప్రచారం చేసినా ప్రయోజనం కనిపించడం లేదు టీడీపీకి ఉన్న ముగ్గురు ఎంపీలు తలో దారిలో ఉన్నారు ఇప్పటికే విజయవాడ ఎంపీ కేశినేని నాని పార్టీకి పదవి రాజీనామా చేయబోతున్నట్లు ప్రకటించారు ఇక గుంటూరు ఎంపీగా ఉన్న జైదేవ్ చాలా కాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు ఈసారి పోటీ చేయలేనని తేల్చి చెప్పేశారు అటు శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు ఈసారి అసెంబ్లీకి పోటీ చేయాలని భావిస్తున్నారు సిట్టింగ్ ఎంపీలే ఇలా పోటీకి ఆసక్తి చూపకపోవడంతో మిగతా వాళ్ళు కూడా పోటీకి ఆసక్తి చూపడం లేదు ఇక మిగిలిన ఎంపీ నియోజకవర్గాల పరిస్థితి కూడా అలాగే ఉంది అక్కడ కూడా పోటీ చేసేందుకు నాయకులు ఎవరు ముందుకు రావడం లేదు పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటే ఎంపీగా పోటీ చేసే వారికి చంద్రబాబు పెడుతున్న టార్గెట్లు కూడా ఎక్కువగా ఉన్నాయట పోటీకి దూరంగా ఉండడానికి ఇది ఒక కారణం అన్న ప్రచారం ఉంది రాయలసీమలో తిరుపతి స్థానం నుంచి పోటీలో ఉండే సినీ నటుడు శివప్రసాద్ మరణంతో అక్కడ పార్టీకి సరైన అభ్యర్థి ఇప్పటికీ దొరకడం లేదు చంద్రబాబు సొంత జిల్లా అయిన చిత్తూరు ఎంపీ స్థానానికి కూడా అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి ఉంది కర్నూలు నుంచి గత ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి పోటీకి చేశారు కానీ ఈసారి ఆయన ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి కనబరచడం లేదని సమాచారం ఇక నరసరావుపేట నుంచి పోటీ చేసిన రాయపాటి ఏకంగా పార్టీకే దూరంగా ఉంటున్నారు బాపట్లలో పోటీ చేసిన మల్యాది శ్రీరామ్ పరిస్థితి కూడా అంతే కడపలోని పోటీ చేసే అభ్యర్థి దొరకడం లేదు ఇలా ఇరవై ఐదు నియోజకవర్గాల్లో సగానికి పైగా స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు దొరకడం లేదు ఈసారి కూడా టిడిపి పరిస్థితి మరింత దిగజారడంతో పార్టీలో నాయకులు ఎవరు ఎంపీలుగా పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు దీంతో పక్క పార్టీల్లో ఉన్న నాయకులు ఎవరైనా తమ పార్టీలోకి వస్తారేమోనన్న దింపుడు కళెం ఆశతో చంద్రబాబు ఉన్నారు